హాయ్ అండి, welcome back to Karuna's Kooking Channel. ఈరోజు ఆషాఢ మాసంలో వచ్చే varahidevi నవరాత్రుల్లో నివేదించవలసిన నైవేద్యం గురించి తెలుసుకుందాము. ఆషాఢ మాసంలో వచ్చే నవరాత్రులనే varahidevi నవరాత్రులు లేదా గుప్త నవరాత్రులు అంటారు. వారాహి అమ్మవారిని తొమ్మిది రోజుల పాటు పూజిస్తారు. అమ్మవారిని సాయంత్రం సమయంలో అంటే చీకటి పడిన తర్వాత పూజిస్తారు. అలా పూజ చేసేటప్పుడు తప్పకుండా నివేదించవలసిన నైవేద్యం బెల్లం పానకం. బెల్లం పానకం నవరాత్రులు తొమ్మిది రోజులు కూడా తయారు చేసుకుంటాం కాబట్టి పదిహేను వరకు యాలకులు తీసుకుని, రోలు ఉంటే రోట్లో నూరుకోండి, లేదంటే ఇలా మిక్సీ జార్లో వేసుకుని గ్రైండ్ చేసేసుకోండి. యాలకుల పొడి చేసుకునేటప్పుడు ఎప్పుడూ కూడా కొంచెం మెత్తగా నలగడం కోసం పంచదార వేస్తాం కదా, కానీ బెల్లం పానకం తయారు చేస్తాం కాబట్టి పంచదార వేయకుండానే చేస్తున్నాను. ఇలా మూత ఉన్న డబ్బాలో యాలకు పొడిని స్టోర్ చేసుకుంటే తొమ్మిది రోజులు కూడా వాడుకోవడానికి బాగుంటుంది. ఇప్పుడు బెల్లం పానకం తయారు చేస్తాం కదా, అందుకని బెల్లంని తురుముకుని ఉంచుకోవాలి. బెల్లము చిన్న చిన్న ముక్కలు కొట్టడం కాకుండా ఇలా తురుముకుంటేనే చాలా మెత్తగా ఉంటుంది కాబట్టి మనం పానకం తయారు చేసుకోవడం సులువుగా ఉంటుంది. ఇలా తొమ్మిది రోజులకి కూడా సరిపడగా బెల్లంని తురిమేసుకుని డబ్బాలో పెట్టేసుకుంటే మనం అప్పటికప్పుడు హడావుడి లేకుండా చేసేసుకోవడానికి వీలుగా ఉంటుంది. ఇంకా పానకం తయారు చేసుకునేటప్పుడు మనం ఎప్పుడూ కూడా ప్రసాదాలు వేస్ట్ చేయకూడదు కాబట్టి ఎంత కావాలో అంత పానకం మాత్రమే తయారు చేసుకోండి. కొంచెంగా ప్రిపేర్ చేసుకునేటట్టయితే ఇలా చిన్న గ్లాస్లోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు బెల్లం తురుము వేసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి ఒక పావు టీ స్పూన్ వరకు యాలకుల పొడి వేసుకోవాలి. ఇప్పుడు తీసుకున్న బెల్లంకి తగ్గట్టుగా నీళ్లు వేసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్లు నీళ్ళకి ఒక పావు గ్లాసు నీళ్లు సరిపోతాయి. ఇప్పుడు స్పూన్తో ఒకసారి కలిపేసుకుని పక్కన పెట్టేసుకుంటే అడుగునున్న కొంచెం బెల్లం తురుము కూడా మనకి పూజ అయ్యే టైంకి కరిగిపోతుంది. ఈ బెల్లం పానకం అమ్మవారికి తొమ్మిది రోజులు కూడా నైవేద్యంగా నివేదించాలి. varahidevi నవరాత్రులలో నివేదించవలసిన నైవేద్యం బెల్లం పానకం తయారీ విధానం చూసాం కదండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాము. Thank you for watching Karuna's Kooking Channel.